హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు sensorysystem టెస్ట్ అంటే ఏంటో చూద్దాం. మనం రోజు చూసేది, విన్నది, అలాగే తాకింది, వాసన చూసే ఈ సిగ్నల్స్ అన్నీ ఒక్క సెకండ్లోనే బ్రెయిన్కి చేరతాయి. కానీ ఈ సిగ్నల్స్ పర్ఫెక్ట్గా, ఫాస్ట్గా బ్రెయిన్కి వెళ్తున్నాయా లేదా అని మనం చెక్ చేసుకునే విధానాన్ని sensorysystem టెస్ట్ అంటారు. అంటే మన brain nerves and spinal cord ప్రాపర్గా పనిచేస్తున్నాయో లేదో తెలుసుకునే విధానాన్ని ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First one light touch test. ఈ టెస్ట్ ఎలా చేయాలి అంటే కళ్ళు మూసుకొని సిట్టింగ్ పొజిషన్లో కాటన్తో బాడీ మీద అక్కడక్కడ టచ్ చేస్తే కళ్ళు తెరవకుండా వాళ్ళు టచ్ చేసినటువంటి ప్లేస్ని కరెక్ట్గా చెప్పగలగాలి. అప్పుడు నర్వ్స్ హెల్దీగా ఉన్నాయని అనుకోవాలి. Second one pain sensation. ఒక స్టిరైల్ సేఫ్టీ పిన్ అంటే ఒక పిన్నీస్తో సాఫ్ట్గా టచ్ చేసి ఎలా అనిపిస్తుంది, అది షార్ప్గా ఉందా, గుచ్చుకుంటుందా అని అడగాలి. దీనివల్ల స్మాల్ నర్వ్ ఫైబర్స్ వర్క్ చేస్తున్నాయో లేదో తెలుసుకోవచ్చు. Third one temperature sensation test. అంటే రెండు టెస్ట్ ట్యూబ్స్ తీసుకొని ఒక ట్యూబ్లో కోల్డ్ వాటర్తో, ఇంకొక ట్యూబ్లో హాట్ వాటర్తో ఫిల్ చేసి కళ్ళు మూసుకొని వన్ బై వన్ టచ్ చేస్తూ ఇది వేడిగా ఉందా, ఇది చల్లగా ఉందా అనేది చెప్పమనాలి. దీనివల్ల spinal cord, spinothalamic tract functional టెస్ట్ని తెలుసుకోవచ్చు. అలాగే ఫోర్త్ వన్ వైబ్రేషన్ సెన్సేషన్. అంటే దీన్ని ఎలా చేయాలి అంటే ఒక ట్యూనింగ్ ఫోర్క్ని తీసుకొని యాంకిల్ మీద, అలాగే వ్రిస్ట్ మీద, నీస్ మీద, ఎల్బోస్ మీద స్ట్రైక్ చేస్తే వైబ్రేషన్ ఫీల్ అవుతున్నారా లేదా అని అడగాలి. అవును అంటే spinal cord posterior column intact బాగుందని అర్థం. Fifth one position sensation. ఈ టెస్ట్ ఎలా చేయాలి అంటే కళ్ళు మూసుకొని మన లెగ్స్ ఫింగర్స్ని కానీ లేదా టోస్ని కానీ పట్టుకొని అప్ టు డౌన్ మూమెంట్ చేస్తున్నప్పుడు ఈ చేసేటువంటి మూమెంట్ని కరెక్ట్గా చెప్పగలగాలి. అప్పుడు జాయింట్ పొజిషన్ సెన్సేషన్ ఇంటాక్ట్ బాగుందో లేదో తెలుస్తుంది. Sixth one two point discrimination. అంటే ఏంటంటే ఫింగర్స్ మీద రెండు చోట్ల టచ్ చేసి ఎన్ని ప్లేసెస్లో టచ్ అవుతుందో అడగాలి. కరెక్ట్గా చెప్పగలిగితే బ్రెయిన్లో పెరోటియల్ లోబ్ ఫంక్షన్ కరెక్ట్గా ఉందని తెలుస్తుంది. Seventh one stereognosis. ఈ టెస్ట్ ఎలా చేయాలి అంటే కళ్ళు మూసుకొని మనం ఒక కాయిన్ కానీ కీని కానీ ఇస్తే మనం ఏమి ఇచ్చామో వాళ్ళ బ్రెయిన్ రికగ్నైజ్ చేయాలి. దీనివల్ల కార్టికల్ సెన్సరీ ఫంక్షన్ స్ట్రాంగ్గా ఉందని తెలుస్తుంది. Eighth one గ్రాఫెస్థీషియా. ఈ టెస్ట్ ఎలా చేయాలి అంటే హ్యాండ్స్ మీద పెన్నుతో నెంబర్ని కానీ లెటర్ని కానీ రాస్తే కరెక్ట్గా గెస్ చేసి చెప్పాలి చూడకుండా. దీనిని హయ్యర్ కార్టికల్ పాత్వే ఇంటాక్ట్ బాగుందని అనుకోవాలి. సో కాటన్తో టచ్ చేయడం నుండి ట్యూనింగ్ ఫోర్క్తో వైబ్రేషన్ వరకు ఈ చిన్న టెస్టులతో spinal cord, peripheral nerves, brain sensory cortex అన్నీ ప్రాపర్గా ఫంక్షన్ చేస్తున్నాయో లేవో తెలుసుకోవచ్చు. ఇలా.